అందరికీ వందనాలు. దేవునికి మహిమ కలుగునుగాక. యూట్యూబ్ ద్వారా Vision QT Fellowship అనుదిన ధ్యానాలను వీక్షిస్తున్న మీ అందరికీ వందనాలండి. మీరందరూ బాగున్నారు కదా? మనము ఈ కొత్త నెలలో కీర్తనల నుంచి ధ్యానాలు చేసుకుంటున్నాం. నేడు మన ధ్యానం కోసం ఏర్పాటు చేసుకున్న వాక్య భాగం ఏమనగా కీర్తనలు నూట పంతొమ్మిది ముప్పై మూడు నుంచి నలభై ఎనిమిదో వచనం వరకు. దయచేసి మీ దగ్గర బైబిల్ ఉంటే తెరవండి, కలిసి కొన్ని వచనాలు చదువుకొని మనం ధ్యానంలోకి వెళ్దాం. నేను మీకోసం ముప్పై మూడు, ముప్పై నాలుగు, ముప్పై ఐదు వచనాలు చదివి వినిపిస్తాను. యెహోవా, నీ కట్టడలను అనుసరించుటకు నాకు నేర్పుము, అప్పుడు నేను కడుమట్టుకు వాటిని గైకొందును. నీ ధర్మశాస్త్రము అనుసరించుటకు నాకు బుద్ధి దయచేయము, అప్పుడు నా పూర్ణ హృదయంతో నేను దాని ప్రకారము నడుచుకుందును. నీ ఆజ్ఞల జాడను చూసి నేను ఆనందించుచున్నాను, దాని యందు నన్ను నడవజేయము. దేవుడు చదివిన వాక్యమును దీవించునుగాక. చదివిన వాక్యమును బట్టి మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏమనగా వాక్యంపై ప్రేమ కోసము అనే అంశాన్ని మనము ఏర్పాటు చేసుకున్నాం. లోతుగా ధ్యానం చేసినప్పుడు మనం ఇప్పుడు వాక్యాన్ని చదివిన తర్వాత సారాంశాన్ని మనం సున్నగా రాసుకోవాలి కదండి. ఎందుకు రాసుకోవాలంటే ఈ వాక్యములో ఉన్న భావాన్ని మనం అర్థం చేసుకోవాలి. బా ఆ వాక్యములో ఉన్న ప్రధాన అంశాన్ని మనం అర్థం చేసుకోవాలంటే సారాంశాన్ని రాసుకుంటే ఇంకా లోతుగా అర్థం చేసుకోవడానికి వీలు కలుగుతుంది. ఈ వాక్య భాగంలో మనం సారాంశాన్ని గమనించినట్టయితే కీర్తనకారుడు దేవుని వాక్యంలో నిజమైన జీవన విధానము అని తెలుసుకోగలిగాడు. కీర్త మరియు తన జీవితంలో నిజము చేయమని ప్రభువును ప్రార్థించాడు కదండి. తన కళ్ళు మరియు హృదయము యొక్క కోరికలను మరియు శోధనలను అధిగమించడానికి ఆయన దేవుని ఎదుట ప్రార్థించినట్లుగా మనం ఈ వాక్య భాగం చదివితే మనకి అర్థమవుతుంది. దృఢ సంకల్పంతో ప్రభు తన వాక్యములో నిర్దేశించిన మార్గములో స్థిరంగా ఉండాలని కీర్తనకారుడు నిర్ణయించుకున్నట్లుగా ఇక్కడ మనం చూడగలుగుతున్నాం కదండి. అపహాస్యం ఎదుర్కొన్నప్పటికీ ఎల్లప్పుడూ వాక్య ప్రకారంగా మాట్లాడే వ్యక్తిగా ఉండాలని కీర్తనకారుడు కోరుకుంటున్నాడు. వాక్యము జీవమునకు పునాది మరియు మోక్షమునకు స్వర్గమునకు మార్గము కాబట్టి అతను దానిని పూర్తి దృఢ నిశ్చయంతో ఆయన దానిని గట్టిగా పట్టుకోవాలని ఆశిస్తున్నట్లుగా ఈ వాక్యము సారాంశంలో మనం చూడగలుగుతున్నాం. ఈ వాక్యమును మనం బాగా ధ్యానం చేసినప్పుడు దీని నుంచి ఇందులో నుంచి దేవుడు మనకి ఎలాంటి పాఠాలు నేర్పిస్తున్నాడో మనము తెలుసుకోవడానికి మనము ఆలోచన చేయాలి. ముఖ్యంగా ముప్పై ఆరు నుంచి ముప్పై ఏడో వచనం వరకు మనం ధ్యానం చేసినప్పుడు, మనము వాక్యాన్ని ధ్యానం చేయనప్పుడు, వాక్యములో లోతుగా పాతుకుపోకపోతే మన హృదయము, మన కళ్ళు దానిపై దృష్టి కోల్పోతుంది కదండి. వాక్యము నుంచి పక్కకు సడలిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి నెమ్మదిగా కలుపు మొక్కల్లాంటి ఆలోచనలు మన హృదయము అనుమతిస్తుంది. మరియు మనకి తెలియకముందే మన మనసు పనికిరాని వాటితో నిండిపోతుంది కదండి. ఇవన్నీ కూడా కీర్తనకారుడు చాలా వివ చాలా వివరంగా ఇక్కడ వివరిస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. వాక్యము ఎందుకు మనం ధ్యానం చేయాలి అనే దానికి కదండి. రేసు గుర్రము రాబోయే పందెంపై దృష్టి పెట్టడానికి ఏ విధంగా అయితే దానికి దాని కళ్ళలకు గంతలు కడతారో, అదేవిధంగా వాక్యంపై దృష్టి కేంద్రీకరించడానికి, పెట్టడానికి మన హృదయములు మరియు మనసులపై మనము గంతలు కట్టుకోవాలండి. ఈరోజు నీవు నేను అలాంటి గంతలు కట్టుకొని ఉన్నామా? మన హృదయము వాక్యములో నుంచి, దేవుని సన్నిధిలో నుంచి పక్కకు పోకుండా మన హృదయాన్ని గట్టిగా కట్టుకోవాలి. మన నేత్రమును, మన మనస్సును దేవుని వాక్యం మీద కేంద్రీకరించుకోవాలి. ప్రియమైన వాళ్ళారా, ఈరోజు నీవు నేను ఎలాగున్నావో ఆలోచన చేద్దాం. ఈ వాక్య భాగంలో ముఖ్యంగా నలభై నాలుగు నుంచి నలభై ఆరో వచనంలో మనం చూస్తే, వాక్యాన్ని ఎవరైతే గట్టిగా ధ్యానం చేస్తారో, దాన్ని గట్టిగా పట్టుకుంటారో వారికి ఎలాంటి అడ్డులు వారికి రావని దేవుని వాక్యము సెలవిస్తుంది. వాక్యము యొక్క హామీ లేదా అందులో ఉన్న నిరీక్షణ, అందులో ఉన్న దృఢ సంకల్పము వారిని యథార్థంగా మరియు నమ్మకంగా జీవించేటట్లు చేస్తుంది కదండి. వాక్యంలో ఎవరైతే బలంగా ఉంటారో వారి జీవితాలు మనం చూస్తే మనకు అర్థమవుతుంది, వారు ఎంతో యథార్థంగా జీవిస్తుంటారు. బైబిల్లో అనేక మంది క్యారెక్టర్లు మనం చూస్తున్నాం కదండి. అలాంటి వ్యక్తులు ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా కానీ వారు సిగ్గుపడవలసిన పని రాదు. దేవుడు సిగ్గుపడనివాడు కూడా.
అందుకే వాక్యములో మనము లోతుగా ఉండాలి. వాక్యమే మనకి ప్రధానమై ఉండాలి. అధికారంలో ఉన్నవారు కూడా భయపడరు ఎవరైతే వాక్యంలో ఉంటారో. కేవలం హృదయపూర్వకంగా దేవుని వాక్యాన్ని పాటించినప్పుడు మాత్రమే ఇవన్నీ సాధ్యమవుతాయి. కనుక ఈరోజు నీవు నేను వాక్యాన్ని ధ్యానిస్తూ దానికి అనుగుణంగా జీవిస్తున్నామా? దానికి అనుగుణంగా జీవించడానికి ఒక దృఢ సంకల్పం కలిగి ఉన్నామా? అసలు వాక్యాన్ని ధ్యానిస్తున్నామా లేదా ఒకసారి మనం ఆలోచించాలి. చాలాసార్లు చాలామంది సేవకులు కానీ దేవుని బిడ్డలు కానీ మనం వాక్యాన్ని ధ్యానం చేయలేకపోతున్నాం, మా వాక్యంలో ఏముందో తెలుసుకోలేకపోతున్నాం. అందుకే మనం దేవుని కొరకు ఫలాలు ఫలించలేకపోతున్నాం. ఈరోజు ఆలోచన చేద్దాం. దేవుని వాక్యము కోసం ఏ విధంగా అయితే కీర్తనాకారుడు ప్రేమ కలిగి ఉన్నాడో, నీవు నేను అలాంటి ప్రేమ కలిగి దానికి అనుగుణంగా జీవించడానికి ప్రయత్నం చేయాలని దేవుని వాక్యం గుర్తు చేస్తుంది. ఆలోచన చేద్దాం, ప్రార్థన చేసుకుందాం. వాళ్ళారా, మీరు మీ అనుభవాలను, మీ మీరు మీకున్న డౌట్స్ కానీ సూచనలు సలహాలు కానీ ఏవైనా ఉంటే మాతో పంచుకోండి. ఇప్పటి వరకు దేవుని వాక్యాన్ని ఓపికగా విన్నారు. మీ అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.